రాజధాని పనుల పర్యవేక్షణకు కమాండ్ కంట్రోల్ కేంద్రం. సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిర్మాణ పురోగతిపై తనిఖీలు. త్వరలో సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయంలో ఏర్పాటు. అమరావతి పునర్నిర్మాణానికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేశాక నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. 50,000 కోట్లకు పైగా పనులకు టెండర్లు పిలిచి గుత్తేదారులకు అప్పగించడంతో ముమ్మరంగా సాగుతున్నాయి. వీటి పర్యవేక్షణకు సీఆర్డీఏ ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతోంది. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి సమీపంలో నిర్మిస్తున్న సీఆర్డీఏ నూతన కార్యాలయంలోని కింది అంతస్తులో ఇది రానుంది. ఇందుకు సీఆర్డీఏ ఆసక్తి గల సంస్థల నుంచి ఆర్ఎఫ్పీ పిలిచింది. ఎంపికైన సంస్థ కమాండ్ కంట్రోల్ కేంద్రం నిర్మాణంలో సాంకేతిక తోడ్పాటు, నిర్వహణను చూడాల్సింది. డాష్బోర్డుతో అనుసంధానం. CRDA, ADCL, Amaravati development corporation limited ఆధ్వర్యంలో రాజధానిలో రహదారులు, భవనాలు, వరద నీటి నిర్వహణ, రైతుల రిటర్నబుల్ ప్లాట్లలో మౌలిక వసతుల కల్పన, పచ్చదనం అభివృద్ధి తదితర పనులు సాగుతున్నాయి. ఇవి సమయానికి పూర్తయ్యేలా చూసేందుకు వివిధ విభాగాల మధ్య సమన్వయం కోసం కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంశాల వారీగా ప్రత్యేకంగా సిబ్బందికి బాధ్యతలు అప్పగించనున్నారు. నాణ్యమైన చిత్రాలు అందించే సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. దృశ్యాలను సీఆర్డీఏ ప్రధాన కార్యాలయంలోని వ్యవస్థతో అనుసంధానం చేస్తారు. ఎంచుకున్న పని ప్రాంతాన్ని 360 డిగ్రీల్లో పరిశీలించేందుకు డ్రోన్ల సాయం తీసుకుంటారు. వీటి దృశ్యాలను రియల్ టైమ్ మానిటరింగ్ ద్వారా పరిశీలించనున్నారు. ప్రత్యేక డాష్ బోర్డును నిపుణులతో సీఆర్డీఏ అధికారులు రూపొందిస్తున్నారు. పురపాలక మంత్రి, సీఆర్డీఏ కమిషనర్, ఏడీసీఎల్ సీఎండీ, ఆయా విభాగాధిపతులు, కింది స్థాయి అధికారులకు డాష్ బోర్డులో లాగిన్ అయ్యేలా ఐడీ ఇవ్వనున్నారు. అధికారులు, గుత్తేదారులు, ప్రాజెక్టు మేనేజ్మెంట్ కన్సల్టెంట్ల మధ్య సమన్వయంతో పనుల్లో వేగం, నాణ్యత పెరుగుతుందని భావిస్తున్నారు. పనుల భౌతిక పురోగతి, భద్రతాపరమైన చర్యలు, ఇబ్బందులు తదితర అంశాలపై నిత్యం, వార, పక్ష, నెలవారీ నివేదికలను ఇక్కడి సిబ్బంది తయారు చేస్తారు.